విజయవాడలో విద్యార్థి సంఘాలు కదం తొక్కాయి. నారా లోకేష్ ఇంటి ముట్టడికి వెళ్లేందుకు AISF విద్యార్థులు ప్రయత్నించారు. దీంతో పోలీసులకు విద్యార్థులకు మధ్య తోపులాట జరిగింది. పలువురు AISF నాయకులను పోలీసులు అరెస్టు చేశారు. విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని విద్యార్థులు డిమాండ్ చేశారు. ఇటు ఏలూరు రోడ్డులోనూ విద్యార్థి సంఘాల నాయకులు ఆందోళనకు దిగారు. అర్ధనగ్న ప్రదర్శనతో నిరసన తెలిపారు. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నాకు దిగిన విద్యార్థులను పోలీసులు అడ్డుకోవడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది.
స్వామి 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 వినబడుతుందా?
విజయవాడలో ASFI ధర్నాకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సురేంద్ర అందిస్తారు.
తమ సమస్యలు పరిష్కరించాలంటూ విద్యార్థులు రోడ్డెక్కారు. ఈరోజు చలో విజయవాడకి AISF నేతృత్వంలో వాళ్ళంతా కూడా విజయవాడకి చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ధర్నా చౌక్ అనంతరం మంత్రి నారా లోకేష్ ఇంటి ముట్టడికి బయలుదేరారు. పోలీసులు ఎక్కడ అడ్డుకున్నారు? పోలీసులు బారికేడ్లు దాటుకుని వాళ్ళంతా కూడా ఏలూరు రోడ్డుకి చేరుకున్నారు. ప్రస్తుతం ఏలూరు రోడ్డులో ఆందోళన చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. పోలీసులు ఇక్కడి నుంచి ఎవరిని ముందుకు వెళ్ళనివ్వంటూ కూడా ఇప్పటికే బారికేడ్లు వేసి రోప్స్ వేసి అడ్డుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే తమ సమస్యలు పరిష్కరించే వరకు, మంత్రి నారా లోకేష్ ఇక్కడ వచ్చే వరకు కూడా వాళ్ళ ఆందోళనని ఎట్టి పరిస్థితుల్లో కొనసాగిస్తామంటూ వాళ్ళు తెలియజేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనతో పాటు AISF సంబంధించిన నాయకులు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం. ఏంటి ప్రధాన డిమాండ్స్ ఏంటి మీకు? ఎందుకంటే పోలీసులు ఎక్కడికక్కడ అడ్డుకున్నారు, రోడ్డు మీద కూర్చున్న పరిస్థితి కనిపిస్తుంది.
మేము 17 నెలలుగా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయమని చెప్పని ఈ ప్రభుత్వం అడుగుతా ఉంటే ఇంతవరకు ఏ ఒక్క రూపాయి కూడా ఈ ప్రభుత్వం విడుదల చేయలేదు. రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్ విడుదల కాక 10 లక్షల మంది విద్యార్థులు రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో సంక్షేమ హాస్టల్ విద్యార్థులకి మెస్ ఛార్జీలు పెరగడం లేదు. మేము అడుగుతా ఉన్నాం, నారా లోకేష్ గారు, మీరు కాదా హామీ ఇచ్చింది, మీరు కాదా హామీ ఇచ్చింది యువగళం పాదయాత్రలో మేము అధికారంలోకి వస్తే పూర్తిగా ప్రభుత్వ మెడికల్ కళాశాలని ప్రైవేటీకరణ చేయమని చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో మెడికల్ కళాశాల అమ్మివేస్తా ఉన్నారు. మొన్న 21వ తేదీన చర్చల్లో మీరు చెప్పడం జరిగింది, పీపీపీని వెనక్కి తీసుకోలేమని చెప్పండి. కాబట్టి ఏ సమయం తెలియజేస్తా ఉన్నాం, మిస్టర్ నారా లోకేష్, నువ్వు వెనకడుగు వేసేంత వరకు మేము కూడా వెనకడుగు వేయాం. ఖచ్చితంగా నీ ఉద్యమానికి ఈరోజు పూర్తిగా కూటమి ప్రభుత్వం వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహిస్తాం. కాబట్టి AISF హెచ్చరిస్తా ఉంది, విద్యారంగ సమస్యల్ని పరిష్కారం చేయనంత వరకు పూర్తిగా రాష్ట్రంలో విద్యా ఉద్యమాన్ని AISF గా ఉద్యమం చేపడతామని హెచ్చరిస్తా ఉన్నాం.
చెప్తున్నారు. పూర్తిగా అర్ధనగ్న ప్రదర్శన చేస్తున్నారు. వాళ్ళ షర్ట్లన్నీ కూడా ఇప్పేసి ఇక్కడ ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అమ్మా ఏం చెప్తారు? మీరేమో ఆందోళన చేస్తున్నారు, అడ్డుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది.
లోకేష్ గారు వారం క్రితం జరిగిన చర్చల్లో కూడా వాళ్ళ ఇంటికి పిలిపించి AISF నాయకులతో మాట్లాడారు. కానీ పీపీపీ విద్యా విధానాన్ని రద్దు చేయట్లేదు, పెండింగ్ ఉన్న ఫీజు రియంబర్స్మెంట్లను విడుదల చేయట్లేదు, విద్యార్థులకి న్యాయం చేయట్లేదు. పేద బడుగు బలహీన వర్గ విద్యార్థులకు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను దూరం చేస్తా ఉన్నారు, మెడికల్ విద్య దూరం చేస్తా ఉన్నారు. దీన్ని AISF గా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. డౌన్ డౌన్ రాజీనామా చేయాలి.
పోలీసులు పూర్తిగా విద్యార్థుల్ని లాగుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. కొంత తోపులాట కూడా చోటు చేసుకున్న పరిస్థితి, విద్యార్థుల్ని పక్కకు లాగుతున్న పరిస్థితి అయితే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. నారా లోకేష్ కు సంబంధించి ఒక పేరు రాశారు. పేరు రాస్తే ఆ పేరు నుంచి మీడియాని కూడా లాగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం పోలీసులు పూర్తిగా ఇక్కడంతా కూడా తోస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. విద్యార్థుల్ని అరెస్టులు చేసేందుకు ఒక ప్రయత్నం అయితే వీళ్ళు చేస్తున్నారు. అయితే దాని నుంచి అడ్డుకునే ప్రయత్నం కూడా విద్యార్థులు కూడా అదే విధంగా చేస్తున్న పరిస్థితి. ఖచ్చితంగా నారా లోకేష్ ఇక్కడ రావాలంటూ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. విద్యార్థిని అక్కడ లాక్కొని తీసుకెళ్తున్న పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. పోలీసులు పూర్తిగా విద్యార్థుల మీద దాష్టికం ప్రదర్శిస్తున్నారని చెప్పాలి. వాళ్ళంతా కూడా లాక్కొని వెళ్తున్న పరిస్థితి ఎక్కడెక్కడ అంటే నారా లోకేష్ పేరు రాసుకున్న వాళ్ళని పూర్తిగా మనం చూస్తున్నాము. ఏ విధంగా ఆ పోలీసులు వ్యవహరిస్తున్న తీరు మనకి కనిపిస్తుంది. ఇప్పటికే ఎవరిని కూడా అడ్డుకోమంటూనే ఒక పక్క చెబుతూనే మరొక పక్క వాళ్ళంతా కూడా లాగుతున్న ప్రయత్నం కూడా కనిపిస్తుంది. తోపులాట మనం చూస్తున్నాం. పూర్తిగా అందరినీ ఇక్కడ తోపులాట అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుందని చెప్పొచ్చు. విద్యార్థులు పూర్తిగా వాళ్ళంతా కూడా పోలీసులు ఏ తోపులాడుతున్నారో దాన్ని ఎదుర్కొని వాళ్ళంతా కూడా ముందుకొస్తున్న పరిస్థితి. పోలీసులు మాత్రం వెనక్కి తగ్గట్లేదు. వాళ్ళంతా కూడా మనం చూస్తున్నాం. అంటే నారా లోకేష్ పేరు రాస్తేనే పోలీసులు తట్టుకోలేకపోతున్నారు అనే విధంగా ఉందని చెప్పి వీళ్ళు కూడా అంటున్నారు. ఎందుకంటే వాళ్ళ చేతిలో ఉన్న ప్లకార్డును లాక్కోవడం కోసం ప్రయత్నం అయితే పోలీసులు చేశారు. ఈ మధ్య పోలీసులకి వాళ్ళకి కొంత తోపులాట జరిగిన పరిస్థితి కూడా కనిపించింది అని చెప్పొచ్చు. పూర్తిగా మనం చూస్తే ఆ పోలీసులు ఇప్పటికే వాళ్ళందరూ కూడా ఇక్కడి నుంచి ఖచ్చితంగా నారా లోకేష్ వస్తేనే వాళ్ళంతా కూడా వెళ్తామంటూ వాళ్ళంతా చెబుతున్న పరిస్థితి కూడా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుందని చెప్పొచ్చు. పోలీసులు అక్కడ విద్యార్థులు తోపులాట అంటే పూర్తిగా మనం చూస్తే పోలీసులంతా కూడా వాళ్ళ మీద వచ్చి దాడి చేస్తున్న పరిస్థితి, పక్కకు లాగుతున్న పరిస్థితి కూడా మనకి కనిపిస్తుంది. నారా లోకేష్ పేరు రాసిన ప్లకార్డ్ ని వాళ్ళంతా కూడా పక్కకు లాక్కున్నారంటే ఆ పేరును కూడా తట్టుకోలేకపోతున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుందని చెప్పాలి. నారా లోకేష్ పేరు కనబడితే లాక్కునే ప్రయత్నం పోలీసులు చేస్తున్నారు. ఏం చెప్తారు?
నారా లోకేష్, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కాదు ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రంలో నారా లోకేష్ గారు ముఖ్యమంత్రి. రక్షించాల్సిన భటులే ఈరోజు పోలీసులు మమ్మల్ని భక్షిస్తా ఉన్నారు. పూర్తిగా రాష్ట్రంలో విద్యార్థి లోకంగా ఈరోజు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
నారా లోకేష్ డౌన్ డౌన్ అంటూ కూడా వాళ్ళంతా కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా లోకేష్ ఇక్కడ రావాలంటూ వాళ్ళంతా కూడా అడుగుతున్న పరిస్థితి అయితే మనకి విజయవాడలో కనిపిస్తుందని చెప్పొచ్చు. పెద్ద ఎత్తున వాళ్ళ ఆందోళన అయితే కొనసాగిస్తాం. ఖచ్చితంగా మంత్రి నారా లోకేష్ వచ్చి వాళ్ళకి సమాధానం చెప్పాలంటూ విద్యార్థులు అయితే భీష్మించి కూర్చున్న పరిస్థితి అయితే విజయవాడలో కనిపిస్తుందనే చెప్పాలి.
కెమెరా పర్సన్ వంశీతో కలిసి సురేంద్ర, సాక్షి టీవీ, విజయవాడ నుంచి.